కదా. గత 10లో కూడా coffee day రెస్టారెంట్ని పెద్ద ఎత్తున ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క సాల్మియా గత 10లో ఉన్నటువంటి సాల్మియా ప్రాంతం, హవల్లి, రుమతియా, సాల్వా ఈ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి మన మిత్రులు, స్నేహితులు, తెలుగు వారందరూ కూడా మరి ఈ యొక్క సూర్యారెడ్డి గారి వ్యాపార రంగాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళి వ్యాపార రంగంలో మనమందరం కూడా తోడ్పాటయ్యి ఆ విధంగా అభివృద్ధి పదంలో ఆయన వ్యాపార రంగానికి ముందుంటామని తెలియజేసుకుంటూ మరిన్ని వ్యాపార రంగంతో ఇంకా మరెన్నో బ్రాంచులు ప్రారంభించాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను సూర్యారెడ్డి గారిని నా తరపున, తెలుగువారి అందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఈ యొక్క సూర్యారెడ్డి గారి కఫీల్ స్పాన్సర్ అయినటువంటి అబు అహ్మద్ గారు రావడం నిజంగా ఆనందదాయకరం. వారు కూడా ఈ సందర్భంగా రెండు మాటలు సూర్యారెడ్డి గారి coffee day షాపును మనం అందరం ప్రోత్సహిద్దాం, వ్యాపార రంగంలో ముందుకు తీసుకెళ్దాం. ఆ విధంగా అందరం కూడా కలిసిమెలిసి telugu జాతి గౌరవాన్ని గొప్పతనంగా ముందుకు తీసుకెళ్దామని కోరుకుంటూ మీ అందరి మిత్రుడు మీ జీలకర్ర మురళీ రాయల్. జై హింద్, జై భారత్ మాతాకి. واحد دقيقة كلم طول أعطني أنت voice message ملا هندي كله.
حبيبي حبيبي حبيبي، ها كله عندي.
إيه أنا سوريا كلم عربي معكم
<laughs> يلا مبروك ان شاء الله، مبروك مبروك ان شاء الله. هذا انديا وكويت، هذا واحد، هذا kuwait انديا same same، اخو من زمان يعني.
نفس.
kuwait أول ربيه ما في دينار. الحمد لله، مبروك يا سوريا، مبروك ان شاء الله، مبروك حبيبي حبيبي.
Overtake
అదే కదా ఇన్ని టేక్
లే నువ్వు పక్కనుండు కొంచెం ఎందో భయంగా ఉంది, అందుకని అందుకని.
అటైతే మాట్లాడు, లే లే, నువ్వు మాట్లాడు అమ్మా,
గిరానా చేయి పట్టుకో భయపడు.
భయపడకుండా
రండి.
రా రా భాష రా.
నువ్వు ఉండే.
అందరికీ నమస్కారం. సాల్మియా బ్లాక్ 10 మన సాల్మియా గార్డెన్ దగ్గర ఉండే దవార్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే కొద్ది దూరంలో ఉంటుంది మన coffee day రెస్టారెంట్ అనమాట. సో coffee day రెస్టారెంట్ మన సూర్యనారాయణ గారు కొత్తగా స్థాపించారు. సో కొత్త రెస్టారెంట్, కొత్త రుచులు, కొత్త కొత్త ఫేసులతో కొత్త కొత్తగా చూశాను. లేడీస్ కూడా చాలా సర్వీస్ చేసేవాళ్ళు కూడా చాలా అద్భుతంగా ఎక్కడి నుంచి పట్టుకొచ్చినారు?
బాగుంటారు. యంగ్ డార్జిలింగ్.
మన ఇండియా వాళ్ళే డార్జిలింగ్ నుంచి తీసుకొచ్చినారు. నువ్వు కెమెరా ఫోకస్ చేసావు, వీళ్ళు కాదు వేరే ఉన్నారు.
వీళ్ళు మన telugu వాళ్ళే,
సో కాబట్టి
వీళ్ళు sisters.
So jokes part. So మన కొత్త హోటల్ వస్తుంది కాబట్టి బ్లాక్ 10లో సాల్మియాలో అందరూ వచ్చి ఆశీర్వదించి మన కొత్త telugu బిజినెస్ని ప్రోత్సహిస్తారని చెప్పి ఆశిస్తూ మీ గల్ఫ్ బాబాయ్ గిరిప్రసాద్.
Thank you.
అందరికీ నమస్కారం. మన సోదరుడు సూర్యనారాయణ రెడ్డి ఈరోజు రెండో బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారు, coffee day అనే హోటల్. ఆల్రెడీ దనాల్ బహార్ అనే అద్భుతంగా ఉంది. చాలామంది టాక్ కూడా రుచికరమైన ఆంధ్ర భోజనాలు మరియు ఇండియన్స్ టేస్ట్ తగ్గ బాగా మెయింటైన్ చేస్తూ క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ రెండిట్లో అద్భుతంగా ఉన్నాయి. అలానే ఈరోజు ఈ ఓపెన్ అవుతున్నటువంటి ఈ coffee day కూడా బాగా జరగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ సోదరుడు ఇలాంటి బ్రాంచులు కూడా ఇంకా ముందు ముందు చాలా ఓపెన్ చేయాలని దీవిస్తూ సంతోషం వ్యక్తం చేస్తున్నాం ఈరోజంతా.
Thanks అండి.
అంటే ఇద్దరు రెస్టారెంట్ ఓనర్లే కదా,
నాన్న బొకే ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, ఫ్లవర్స్.
అదే నేను ఇచ్చేది.
నువ్వు ఆయనకి ఎవరైనా ఎలా పట్టుకో అలా.
ఎవరు ఇచ్చినా ఇటు పెట్టండి, ఎవరు ఇచ్చినా ఇటు పెట్టండి, ఆకులు చూపిస్తారు మీరు.
ఇద్దరికి ఒకటే.
ఓకే, ఆయన ఆయనకి ఇచ్చిన ఈయన ఆయనకి ఇచ్చిన ఇద్దరు ఒకటేలే.
సరే, అందరి గౌరవనీయులైన తెలుగు వారందరికీ నమస్కారములు. ఈరోజు సాల్మియా గార్డెన్ గత 10 పక్కన వచ్చేసి కాఫీ అండ్ టీ అని చెప్పేసి ఒక కొత్త అభిరుచితో, కొత్త రుచులతో మన సూర్యనారాయణ రెడ్డి గారు వచ్చేసి ఒక కొత్త రెస్టారెంట్ ప్రారంభించడం జరిగింది. ఇది వచ్చి చాలా క్లాసికల్గా చాలా అందరికీ అందుబాటులో ఉంటుంది. ఇక్కడ కాఫీ కానీ అలాగే అన్ని టిఫిన్లు, అన్ని భోజనాలు అన్నీ దొరుకుతాయి. అలాగే చాలా స్పెషల్గా కూడా ఉంటుంది ఇక్కడ. కాబట్టి మన తెలుగు వారు అందరూ వచ్చేసి ఇలాంటి కొత్త కొత్త ప్రయోగాలను వచ్చేసి మన తెలుగు వారందరూ ఆదరించి ఇలాంటి వారిని వచ్చేసి ప్రోత్సహించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
Prabha, 1 minute Prabha.
ఫోటోలు రావాలా? ఆడ మానిటర్ ఫోన్లో వేస్తా, పెద్ద పెద్ద ఫోటో.
ఈరోజు మా సోదరుడు సూర్య గారు సాల్మియాలో బ్లాక్ 10లో కొత్తగా రెస్టారెంట్ ఒకటి ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ రెస్టారెంట్ ఇలాగే మంచిగా ముందుకు సాగాలని, ఇలాంటి బ్రాంచెస్ మా సూర్య కువైట్లో నలుమూలల స్థాపించి ఒక స్థాయికి రావాలని ఒక మిత్రుడిగా మా సూర్యకు కంగ్రాట్ చెప్పుకుంటూ, ఇక్కడికి వచ్చేసిన మా సోదరులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, సూర్య ఆల్ the best. ఇలాంటి రెస్టారెంట్లు ఎన్నో నువ్వు ఓపెన్ చేయాలి. ఇలాంటి రెస్టారెంట్కి ప్రతి రెస్టారెంట్కి మమ్మల్ని అందరినీ ఆహ్వానించాలి.
ఖచ్చితంగా.
కాఫీ నువ్వు మాకు అందరికీ కాఫీ
ఈసారి రెడ్ కలర్ వేస్తా.
అలాగే నువ్వు రాజకీయాలు వద్దులే. Okay Surya, all the best. రా ప్రభా, రా డార్లింగ్. రా డార్లింగ్, నువ్వు రా డార్లింగ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మా సోదరుడు సూర్య అంటే చెప్పనవసరం లేదు. అతను వచ్చేసి చాలా బ్రాంచెస్ హోటల్స్ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు వచ్చేసి గత 10 శాల్మియాలో మన స్కూల్ ఆపోజిట్లో గార్డెన్ దగ్గరలో కొత్తగా కాఫీ డే అని ఒక హోటల్ ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు మన తెలుగువారు ఆహ్వానితులు వచ్చి ఒకసారి అందరూ టేస్ట్ చేయాలని ఆశిస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇది కాకుండా మా ఫ్రెండ్ ఇట్లాంటి బ్రాంచ్లు ఇంకెన్నో ఓపెన్ చేయాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, thank you, thank you, thank you.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అలాగే పరిచయం లేని వ్యక్తి మనందరికీ తెలుసు, మొట్టమొదటిగా కువైట్లో ధనాల్ బహర్ అనే ఒక రెస్టారెంట్ ఓపెన్ చేసి మన తెలుగువారికి అనేక మంచి రుచులు అందిస్తూ, తర్వాత సూర్యానాని బకాలా ఓపెన్ చేసి మన తెలుగువారికి ఇంకా దగ్గరగా పరిచయం అయినటువంటి వ్యక్తి మన సూర్యారెడ్డి గారు. ఈరోజు సాల్మియా ప్రాంతంలో కాఫీ డే అని ఒక షాప్ ఓపెన్ చేశారు. ఇక్కడ కాఫీనే మాత్రం కాదు, టిఫిన్ సెక్షన్ ఉంటుంది, మేబీ మధ్యాహ్నం లంచ్ ఉంటుంది, ఈవినింగ్ డిన్నర్ సెక్షన్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేయండి. రాబోయే చలికాలం కాబట్టి కాఫీ డే మంచి మంచి స్పెషల్తో మంచి మంచి మాస్టర్లను తీసుకుని వచ్చాడు ఆయన బయట నుంచి. ఇక్కడ బెల్లం టీ అనేది కూడా స్పెసిఫిక్, ఫస్ట్ టైం మన తెలుగు హోటల్లో బెల్లం టీ పెడుతున్నాడు. ఓకే, ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ టీ టేస్ట్ చేసి మన ధనుబకాలకు దగ్గరే ఇది, రౌండ్ అప్ బోర్డ్స్ అనేది ఆపోజిట్ ఉంటుంది. ఖచ్చితంగా అందరూ రావాలి, విజిట్ చేయాలి. మా సూర్యుని అందరూ మనస్ఫూర్తిగా బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు చాలా మంచి రోజు, వరలక్ష్మి వ్రతం రోజు కాబట్టి ఆ వరలక్ష్మి వ్రతం రోజు ఇక్కడ ఆ లక్ష్మీదేవి కూడా ఆయన కటాక్షం ఎప్పుడు ఉండాలి. ఇలాంటి షాపులు ఇంకా 2-3 పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
ఓకే అన్న, కంగ్రాచులేషన్స్, మబ్రూక్ మబ్రూక్, welcome.
Thank you,
Okay, bath కరో.
కంగ్రాచులేషన్ అన్న, మీరు ఇలాంటి షాపులు మరి ఎన్నో ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ये पूरा एडिटिंग में गाना आया था, गाना आया तो पूरा शूट आया।
ఓకే, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్, నమస్కారం, ప్రైజ్ లార్డ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you so much అండి. మమ్మల్ని ఎంతగా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. ఈ రోజు వచ్చేసి మనం సాల్మియాలోని గత 10లో ఉన్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి coffee day
Coffee day restaurant
restaurant open చేశాను అన్న సూర్యనాన్న. కంగ్రాచులేషన్స్ నా, all the best.
thank you,
కర్మ కర్త క్రియ అని మూడు పేర్లు మనం వినే ఉంటాము. దాని అన్నిటికీ ఈయన రెస్పాన్సిబిలిటీ. నాని బకాలా అని ఒకటి ఉంది, దనాల్ బహార్ అని ఒకటి ఉంది, అలానే coffee day రెస్టారెంట్ అని ఒకటి ఉంది అనమాట. ఇప్పుడు thank you so much నా. ఇలాగనే మీరు ముందుకు పోవాలని, మీ స్థాయి ఇంకా పైన చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఫ్యామిలీ తరఫున, అలాగనే మా రాయల్ ఫ్యామిలీ తరఫున thank you so much, all the best, congratulation.
thank you, thank you, thank you so much.
రాసుకుని వచ్చినా అంటానా?
రాసుకొని వచ్చినాడు, ఇది మాత్రం రాసుకొని వచ్చాడు.
మాట్లాడుతున్నా
వీళ్ళు మాట్లాడాలి స్వామి, నేనేం మాట్లాడాను?
మాట్లాడంటే
మాట్లాడాలి.
అవివే అవివే
సూర్యన్ ఒక్కడే ఉన్నాడు అంతే.
బాబా
ఏమీ లే. హాయ్ అండి, అందరికీ నమస్కారం.
ఓకే, ఈరోజు సాల్మియాలో కాఫీ డే విజిట్ చేయడం visit చేయడం జరిగింది.
కువైట్లో అందరికీ నమస్కారం. ఈరోజు సాల్మియాలో coffee day open చేయబడింది. సో మేము ఇక్కడికి వచ్చాం, కాఫీ తాగాం. ఇక్కడ కాఫీ కాదండి, మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, నేను కొత్తగా చెప్పాను. ఆఫ్టర్నూన్ పూట లంచ్, నైట్ పూట్ల
నాకు చెప్తాను, ఇలాంటివి ఉంటే చెప్తే నేను ప్రిపేర్ అవుతా.
ఇది ప్రిపేర్ అవ్వడం ఏంది,
ప్రిపేర్ చేయండి.
ఇంతమంది ఉంటే నేను తెలుసు కదా.
నిన్న వీడియో చేశాం కదా, అంతే.
ఎవరు చూడరు మనకు.
అదే మనం హాయ్ అండి అందరికీ నమస్కారం అంతే.
నువ్వేం వీడియో చెప్తే coffee day opening
ఇంకా
నిజమేనా?
Same start as academy food, tiffin, lunch, dinner.
మరి అదే
Okay.
Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మన సాల్మియా గత 10లో అయితే సూర్య అన్న అయితే కొత్త రెస్టారెంట్ అయితే ఓపెన్ చేశారు. ఇది వచ్చి కాఫీ డే అనమాట. మా స్టార్ అకాడమీ నుంచి అన్నకైతే ఆల్ the best అయితే చెప్తున్నాం. ఇలాంటి మీరు ఇంకా ఎన్నో రెస్టారెంట్లు ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాం. కాఫీ డే అండి, కాఫీ అయితే తాగాం, చాలా అంటే చాలా బాగుంది. కాఫీయే కాదు, ఇందులో వచ్చి మనకి టిఫిన్ కాడ నుంచి డిన్నరు, లంచ్ అన్నీ ఉంటాయన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి విజిట్ చేస్తే మీకే తెలుస్తుంది టేస్ట్ అనేది మేము చెప్పే కన్నా. మళ్ళీ ఒకసారి అన్నకైతే శుభాకాంక్షలు అయితే చెప్తున్నాం మా స్టార్ అకాడమీ తరపు నుంచి.
Thank you అమ్మా, thank you,
Thank you so much అన్న, మా అందరిని ఇక్కడ పిలిచినందుకు.
thank you అమ్మా, thank you. నేను మళ్ళా ఎందుకు మైక్ తీసుకున్నానంటే, సార్ సార్కి ఎందుకు బాగా ఈడే కనిపిస్తున్నాడు, ఈడే మైక్ తీసుకున్నాడు అనుకుంటున్నారు. ప్రత్యేకించి నా క్రిష్ని నేను అభినందించాలని చెప్పని ఆ కారణంతోనే ఇప్పుడు మళ్ళీ మైక్ తీసుకున్నాను.
ఇప్పుడు నేను జనాల్లో కనిపిస్తానంటే క్రిస్తే కారణం.
అన్నా అన్నా
ఒక్క సంవత్సరం నుంచి నా వెనకలే ఉన్నాడు. నేను ఎక్కడుంటే అక్కడే ఉన్నాడు. నేను ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తున్నాడు. నా అన్న తమ్ముడు కంటే నాకు క్రిస్ ఎక్కువ.
అన్నా అన్నా
నా క్రిస్ ఏం చెప్పినా కూడా నేను దానికి ఎప్పటికీ నేను వెనకాడను. ఇంకా 10 సంవత్సరాల తర్వాత అయినా కూడా నేను క్రిస్ ఏం చెప్తే దానికి నేను ఓకేనే. దేనికైనా కూడా క్రిస్ విషయంలో నేను అన్నిటికీ ముందే ఉంటా. నా క్రిస్ తర్వాతనే ఎవరైనా, నా తమ్ముడైనా నా సొంత తమ్ముడైనా నా క్రిస్ తర్వాతనే.
అన్నా అన్నా
నేను కువైట్లో ఈరోజు నేను బిజినెస్లో నిలబడుకున్నాను. నన్ను పబ్లిక్లోకి తీసుకెళ్ళింది క్రిస్టే. నన్ను క్రిస్ తీసుకువస్తున్నాడు. నాకు యాడ్ చేయాలంటే క్రిస్ మామూలుగా వాళ్ళ టీంని అందరినీ తీసుకువస్తున్నాడు. ప్రతి ఒక్కరూ మామూలుగా క్రిస్ తరపున వచ్చిన ప్రతి ఒక్కరికి నేను ఎప్పటికీ రుణపడే ఉంటాను. ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. మా ఈ స్టార్ అకాడమీ గ్రూప్కి, ఈ స్టార్ అకాడమీ గ్రూప్కి ఇతను క్రిస్ కొరియోగ్రాఫరు.
హెడ్
ఇతను ఏది చెప్పినా కూడా నేను ఏ విషయంలో కూడా వెనకాడను. ఈ అందరికీ నేను ఈ అందరి ముందర నేను క్రిస్కి ధన్యవాదాలు చెప్తున్నాను.
thanks అన్న.
Coffee and tea గురించి, రెస్టారెంట్ గురించి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం, కువైట్లోని ప్రజలందరికీ. సో మా సూర్యన్న ధనాల్ బహార్ తర్వాత coffee day ఈరోజు స్టార్ట్ చేయబడింది. సో మేము ఇక్కడ కాఫీ తాగాం, కాఫీ టేస్ట్ సూపర్గా ఉంది. ఇది coffee day అంటే ఇక్కడ కాఫీ ఒకటే కాదండి, మార్నింగ్ పూటల బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ పూట లంచ్ ఐటమ్స్, నైట్ పూట డిన్నర్. సో అవే కాకుండా ఫాస్ట్ ఫుడ్ ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సో అన్న ఇక్కడ ప్రజలకి తక్కువ ధరలో ఫుడ్ని అందజేయాలని ఇక్కడ ఒక కాఫీ డేని స్టార్ట్ చేయడం జరిగిందండి. సో మీరందరూ మన తెలుగు వాళ్ళని సపోర్ట్ చేసి ఈ రెస్టారెంట్ని చాలా విజయవంతం చేస్తారని మనస్ఫూర్తి కోరుకున్నాను. Thank you so much everyone.
Hello.
అన్న.
ఏం మాట్లాడాలి? నిజంగా ఈరోజు మంచి రోజు. ఈ opening కి చాలామంది మన తెలుగువారు వచ్చారు. దాదాపు ఒక 150-200 మెంబర్స్ మన తెలుగువారు వచ్చారు. ప్రతి ఒక్కరు కాఫీ తాగారు, చాలా టేస్ట్గా ఉందని చెప్తున్నారు. నిజంగా రాబోయే రోజుల్లో కూడా మంచి చెప్పులు తీసుకొచ్చారు మన సూరి గారు. స్టార్ బాక్స్ ఇట్లా ఇట్లా పనిచేసిన మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చారు. కాఫీ మేకింగ్ వాళ్ళు చేసే వాళ్ళందరినీ కూడా. బెల్లం టీ ఇక్కడ స్పెషల్గా దొరుకుతుంది రాబోయే చలికాలంలో. దాన్ని పక్కన పెడితే ముందుగా సూర్య గురించి ఒక రెండు విషయాలు మాట్లాడాలి. ఫస్ట్ మా స్టార్ డ్యాన్స్ అకాడమీ బకాల opening పిలిచాడు. ఆ పొద్దుటి నుంచి ఏ రోజైతే ఆ రోజు opening చేశారు, ఈ రోజు వరకు కూడా మేము పోయినా పోకపోయినా మొత్తం ఈ టీంను మొత్తం మా క్రిష్ కొరియోగ్రాఫర్ అయితేనేమి, జ్యోతి అయితేనేమి, మహి అయితేనేమి, శివ, విజయ వీళ్ళందరూ కూడా టీం మొత్తం రిజ్జు అయితేనేమి చాలామంది ఎవరికి వీలుంటే వాళ్ళ డ్యూటీ పర్పస్ చూసుకొని అందరూ వెళ్తూ ఉన్నారు. దానికి తోడుగా వాళ్ళు టిక్ టాక్ చేయకపోయినా కూడా మాకు మా రెహానా గారు, మా అలీబాయ్ గారు మాకు ఎప్పుడు వెన్నుక మాకు ఒక ఫ్యామిలీ మెంబర్గా ఉన్నారు. సూర్య గారు ఇప్పుడే మాట్లాడారు, చూశారు.
మా క్రిష్ మా సొంత తమ్ముడు కన్నా కూడా నాకు ఎక్కువ అన్న మాట అన్నాడంటే మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎందుకు అన్నాడంటే తను ఏ టైంలో కాల్ చేసినా మా క్రిష్ బయట వర్క్ చేసుకుంటూ ఉంటారు పాపం. ఏ టైంలో కాల్ చేసినా కూడా ఆ టైంని డెలివరీలు కూడా ఒక 2-3 పక్కన ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ స్టాప్ చేసి అన్నా నేను వెళ్తున్నానన్నా ప్రభా అంటే మన సూర్య వరకు చెప్పాల్సిన అవసరం లేదు భయ్, నా ప్రతిసారి మీరు వెళ్ళండి చేసుకురండి. మనది మన తెలుగువారి రెస్టారెంటు. మీరు అనుకోవచ్చు వీళ్ళకేదో మా సూరి సోన్స్ బయట అంతర్మాత్ర ఏదో డబ్బులు చూసుకుని ఆర్ట్ చేస్తున్నారు. డబ్బుల కోసం అయితే మా స్టార్ డాన్స్ అకాడమీ ఇప్పటి వరకు మా సూర్య దగ్గర అయితే మేము చేయలేదు, చెయ్యం కూడా. ఎందుకంటే మాకు ఒక ఫ్యామిలీ మెంబర్గా అన్నదమ్ముడిగా మాకు సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి అన్ని విషయాల్లో మా డాన్స్ గ్రూప్కి అండదండలుగా ఉంటానని ప్రామిస్ చేయడం. ఆ ప్రామిస్ కోసమే మా స్టార్ డాన్స్ అకాడమీ కూడా మా ఒక్క మాట కోసం కట్టుబడి ఆయన ఎప్పుడు పిలిచినా కూడా మేము వస్తున్నాం, వస్తూ ఉంటాం. రాబోయే రోజుల్లో కూడా ఆయన ఏ హోటల్ ఓపెన్ చేసినా కూడా ఆ ఫస్ట్ కాల్ కూడా మాకే వస్తుంది. నిజంగా అది హ్యాట్సప్ మా టీంకి రావడం. Thank you so much Suryabhai. నువ్వు ఎప్పుడు ఏం కావాలన్నా కూడా మా డాన్స్ అకాడమీకి అన్నదండలు ఎప్పుడు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
Thank you.
First of all Surya అన్న, కంగ్రాచులేషన్స్ అన్న. మన కువైట్లో ఏదన్నా తెలుగువారు ఏదన్నా కార్యక్రమం చేస్తున్నారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తమ్ముడు తెలుగు వాళ్ళ కోసం నేను సైతం ఎప్పుడు రెడీగా ఉంటాననేసి ముందుగా చేయూతగా ప్రతి ఒక్కరికి సాయం చేసే మంచి గుణం ఉన్న, మంచి ఒక హృదయం ఉన్న, ఏమంటారో నాకైతే తెలుగులో చెప్పడం రావట్లేదు. ప్రతి ఒక్కరూ సూర్యనాని బకాల కావచ్చు, దానాలాల్ బహార్ రెస్టారెంట్ కావచ్చు, ఇప్పుడు పెట్టిన కొత్తగా coffee day రెస్టారెంట్ కావచ్చు, ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి విజిట్ చేసి ఆ దానాలాల్ బహార్ రెస్టారెంట్కి ఎలా అయితే ఆదరించారో, ఎంత అయితే సపోర్ట్ చేశారో ప్రతి ఒక్కరు ఇక్కడ కూడా కాఫీ డేకి రండి. కాఫీ డే అంటే ఓన్లీ కాఫీ టీ మాత్రమే కాదు, ప్రతి ఒక్కటి మార్నింగ్ టైంలో టిఫిన్ సెక్షన్ ఉంటుంది, ఆఫ్టర్నూన్లో లంచ్ ఉంటుంది, నైట్లో డిన్నర్ సెక్షన్ కూడా ఉంటుంది. నార్త్ సౌత్ రెండు స్టైళ్ళల్లో కూడా ఇక్కడ సూపర్గా టేస్ట్ ఉంటుంది. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ టేస్ట్ చేసి ఇంతకుముందు ఆ రెస్టారెంట్కి ఎంత అయితే మీరు అందరూ సపోర్ట్ చేశారో ఈ రెస్టారెంట్ని కూడా సపోర్ట్ చేసి మరీ తక్కువ సమయంలో ఇంకొక రెస్టారెంట్ అతి త్వరలో ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా వాళ్ళని ప్రార్థిస్తున్నానన్న. Thank you so much అన్న, మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు.
Thank you, thank you, thank you, thank you,
మీరు మరెన్నో కువైట్లో ప్రతి ఒక్క మంతకాలో సూర్యనాని అన్నది ఏదో ఒకటి బకాలా కావచ్చు, రెస్టారెంట్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఉండాలని నా పర్సనల్ ఒపీనియన్ అన్న. Thank you so much.
thank you, thank you so much,
మీరు మరెంతో పైకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న.
thank you so much, thank you, thank you so much,
okay అన్న, thank you.
Hello, good evening, Mr. Surya. Congratulations. First of all, thank you for inviting me in this your restaurant, and best of luck. Inshallah, you will get more success.
thank you, thank you,
Thank you so much.
thank you, thank you so much.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సలాం అలైకుం, నమస్కారం, ఆదావర్ వనకం, సత్ శ్రీ అకాల్. ఫ్రెండ్స్, ఈరోజు మన సూర్యన్న కొత్తగా ఒక రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది, coffee day అని. సాల్మియాలో బ్లాక్ 10 ఎగ్జాక్ట్లీ మన గార్డెన్ రౌండ్ ఓవర్ దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకుంటే అక్కడే ఉంది హోటల్ అనమాట, coffee day hotel. So congratulation once again Suryanna, ఇలాంటి హోటల్ను మరెన్నో ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు గొంతు బాగాలేదు, రాత్రి క్రికెట్ మ్యాచ్ ఆడి, అందుకు ఏమనుకోకండి, మాకేమన్నా ఆడినారు మేమంతా పైన.
ఎవరు? అదే,
Thank you so much Suryanna, thank you so much,
thank you, thank you brother.
సూర్యాన్ని అందరూ ఆశీర్వదించి హోటల్ని కూడా బాగా అభివృద్ధి చేసేట్టుగా చూడండి. మన తెలుగు వాళ్ళు అందరూ రాండి, బాగా రుచికరంగా ఉన్నాయి. ఈరోజు కూడా తిన్నాము, బిర్యానీ బాగుంది, అన్ని రుచులు బాగున్నాయి. తప్పనిసరిగా ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. Okay, bye.
thank you, thank you అన్న, thank you so much. So hi friends, ఈరోజు మనం కాఫీ డే షాప్ దగ్గర ఉన్నాము. ఇక్కడ బ్లాక్ 10లో ఎగ్జాక్ట్లీ kuwait ఎడ్యుకేషనల్ అకాడమీ బాజుబీ బా ఎదురుగా ఉన్నాము. సో మనతో మన హర్యానా ఉన్నాడు, జనసేన kuwait, మేము వైసీపీ కానీ ఏమంటాం చెప్పుకోలేకున్నాం. ఓకే, సో రా రా. సో అన్నతో రెండు మాటలు. ఈరోజు ఇక్కడ మీరు టీ తాగినారు, కాఫీ తాగినారు, అలాగే భోజనం చేసినారు, ఎలా ఉంది?
బాగుందన్నయ్య.
చికెన్ పకోడాతో పాటు కూర కూడా తిన్నారు. ఆ దబరాలు చేసింది నేనే.
మీరు అమ్మాయి ఇలా
రా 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 రా, ఇట్టా మీరు పారిపోకూడదు.
పరిచయం చేసేదానికి పిలిచినారు కదా,
రా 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 అట్లా తిరుక్కున్నాడు.
ఎవరు బాసు బయట మన పార్టీలో ఉంటే గెలిచిన వాళ్ళు కానీ మాట్లాడడం
అమ్మా, ఫ్లాష్ news మన సూర్యలా తిరుక్కున్నాడు. సో అరేనా రెండు మాటలు.
ఏం చెప్పాలా?
అదే ఇందాక మీరు తినింది తాగింది టేస్ట్ ఎలా ఉంది?
ఏం
తినిందంటే ఏంది?
ఏం తిన్నావని చెప్పాలి ఇప్పుడు.
ఇప్పుడు అది కుష్కా, అలాగే మీరు అది బగారా రైస్ చికెన్ కూర, అలాగే చికెన్ పకోడా తిన్నారు, కాఫీ తాగినారు. రాకముందు 2 గంటల నుంచి ఉన్నారు ఇక్కడ, టైం స్పెండ్ చేస్తున్నారు.
కాఫీ
సో దానికి 5 నుంచి ఉన్నారు ఇక్కడ, మేమంటే 6:30 వచ్చినాంలే. సో మీరు ఏమంటారు? ఒక మాట కూడా మాట్లాడడం లేదు మీరు.
చాలా మన సూర్య గురించి తెలిసిందే కదా ఇమ్రాన్ నీకు. మన సూర్య ఏం చేసినా కూడా హైలైట్గా చేస్తాడు కదా.
నాకు తెలుసు, కానీ మన జనాలు తెలియాలా ఈరోజు
అదే నీకు తెలిసిందంటే ఇంకా జనాలు తెలిసి ఉంటారు కదా ఆల్రెడీ, నీకు తెలిస్తే చాలు కదా. చాలా బాగున్నాయి ఇమ్రాన్, ఫుడ్ కూడా టేస్ట్ బాగుంది, కాఫీ కూడా బాగుంది.
టేస్ట్ బాగున్నది.
స్టార్టింగ్లో ఎలా ఉన్నా అంటే మనం సూర్య ముందు ముందు ఇంకా చాలా మంచి ఐటమ్స్ తీసుకొని వస్తారు మన తెలుగు వారికి అందరికీ.
So
ఖచ్చితంగా మన తెలుగు వారందరూ ఇక్కడికి విచ్చేసి సాల్మియాలో మంచి మంచి టీతో పాటు మంచి భోజనాలు, మంచి టిఫిన్లు కూడా మన సూర్య అందజేస్తారని అందరికీ. మన సూర్య ఇలాంటి బ్రాంచెస్ చాలా ఓపెన్ చేయాలని మన అందరి తరపున కూడా సూర్యకి ఆల్ the best చెబుతూ కంగ్రాట్స్ తెలుపుకుంటున్నాను.
thank you, thank you, thank you so much.
okay.
So మనతో ఉన్నారు మన ఆర్యన్న, అలాగే ఆయన మన కెమెరామ్యాన్ షఫీ భాయ్తో, అలాగే మన ఇద్దరు కెమెరామ్యాన్ ఉన్నారు, వాళ్ళతో ఇమ్రాను. సాల్మియా బ్లాక్ 10 రౌండ్ అబౌట్ సందులో మనతో పాటు ఉన్నారు మన హర్యానా వాళ్ళ బ్రదరు. సో ఆయన కూడా ఒక ప్లేటు అదే బగారా రైస్, అలాగే చికెన్ కూర, అలాగే చికెన్ కూడా తిన్నాడు. దానికంటే ముందు టీ తాగినాడు, కాఫీ తాగినాడు. సో మీరు అదే మాకు పార్సల్, మేము కొంచెం బాధపడినాము కొంచెం, అది మనకు పార్సల్ బాక్సులు దొరకకుండా కొంచెం అది దాని కొంచెం మనం బాధపడినాము.
నీకేమన్నా నువ్వు నాటకాలు చేసే కాదు, కోటేశ్వర బాగుంటే హెల్ప్ చేస్తాడు.
అంతే.
అదే
కోటేశ్వర బాగుంటే హెల్ప్ చేస్తాడు.
కానీ రెండు మాట
ఏం చెప్పాలనా?
నీకు బుద్ధి పుట్టింది చెప్పు.
తినింది ఏం బాగున్నాయి.
మందే అది కూడా ఏం కాదు.
ఫుడ్ బాగుంది, చికెన్ పకోడా బాగుంది, కర్రీ బాగుంది, అన్నీ సూపర్.
కాఫీ తెస్తానని చెప్పు, మంచి కాఫీ.
కాఫీ గానే బాగుంది. coffee day సూర్యన్ ఏం బాగుండాడు. రెండు మన మొత్తం రెండు ఉన్నాయి, ధనాల్ బహార్, coffee day.
రెండు అది ఫ్రెండ్స్. సో ఇది అంతా బాగుంది కానీ పార్సల్ వసతి అయితే లేదు ఇక్కడ. సో కొంచెం దానికి కొంచెం ఇక్కడ కొంతమంది అదే అదే ఆ బాక్సులు లేవు.
దానికి మాత్రం నన్ను క్షమించాలా, నేను బాక్సులు తెప్పిలేదు.
అయినా మన kuwait భాష ఏం చేసినాడంటే ఆ ప్లేట్లోనే తీసుకొని పోయినాడు.
మన ఇమ్రాన్ పార్సల్ అడుగుతాడని నాకు తెలియక తెప్పిలేదు బ్రదర్, అందరు క్షమించండి నన్ను, ముఖ్యంగా నువ్వు క్షమించాలి నన్ను.
లా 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 మనకంటే మనం అల్యూమినియం ఫైల్ అయినా కట్టుకుంటాం.
లేదు లేదు బ్రదర్, నువ్వు ఖచ్చితంగా నువ్వు క్షమించాలి నన్ను.
సో మనతో పాటు మన
వదిలిపెట్టేది లేదంట.
చంగనాయుడు ఉన్నాడు.
ఎవరు నోరు తెరిస్తే వాళ్ళు నీరసనేనా?
ధనమ్మ బకాల ఓనర్,
సో సో మనతో మన ధనమ్మ బకాల ఓనరు, అధినేత, ఒక
ఏం చెప్పాలా,
ఫౌండర్,
kuwait లో ఫౌండరు, అలాగే kuwait లో telugu వారికి
ఏం చెప్పాలా బా?
ధనమ్మ ఫౌండర్ అని చెప్పు.
తెలియని అంటే ఈ వ్యక్తి telugu సరిగా రాదు నాకు, అయినా సరే నేర్చుకొని చెప్తారు.
ఏ ఊరు మీదే?
కడప. సో రెండు మాటలు ఇందాక మీరు ఫస్ట్ వచ్చినాక మీరు కాఫీ తాగినారు, అలాగే మీరు
మరి telugu సరిగా హైదరాబాద్
భోజనం చేసినారు,
bagara rice, chicken curry, chicken mutton. So చెప్పండి రెండు మాటలు.
ఇమ్రాన్ అని చెప్పినట్టు అన్ని నీళ్ళు
నీళ్ళుగా తాగినాడు.
నీళ్ళు కూడా తాగినారు.
చదివుతున్నారు బా, చెప్పనీయడం లేదు వాళ్ళు సరిగా.
రెండు మాటలు.
ఫుడ్ చాలా బాగున్నది ఫ్రెండ్స్, అందరూ వచ్చి ట్రై చేసి చూడండి.
సక్సెస్ చేయాలా?
Okay, thank you.
So చాలా ఇదండి మన ధనాల్ బార్ చంగరాడన్న. ఆయన కూడా కొంచెం అదే మన నాని ఏం మాట్లాడు పిలిచలేదండి, మందేం లేదంటున్నాడు. సో ఆయన మొహమాటం పడతాడు, ఎవరో ఒకరు లాగుతే తప్ప ఆయన రాడు, ఎవరో ఒకరు లాగాల అది. సో రెండు మాటలు, టీ తాగినారు, కాఫీ తాగినారు, అన్నం తిన్నావు?
ఏం లేదు, అంతా బాగుంది. ఓకే, సూపర్.
అన్నం తినలే ఇంకా మీరు, ఎందుకంటే ఏదైనా ఉంటుంది అనమాట.
ఇంకా తినలే, వెయిటింగ్ దానికోసం.
అన్నం తినలేదంటే ఏదైనా ఈరోజు శుక్రవారం కాబట్టి ఏదైనా ఉండొచ్చు, సెట్టింగ్ గిట్టింగ్ అలాంటివి ఆయన మనకు చెప్పుకోపోవచ్చు.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన గిరిబాబాయ్ అంటే తెలియని వ్యక్తి అంటే kuwait కాదు, గల్ఫ్ కంట్రీలో కాదు, ఇండియాలో కాదు, యూట్యూబ్ చూసే వాళ్ళకు, ఫేస్బుక్ వాడే వాళ్ళకు, టిక్టాక్ వాడే వాళ్ళకైతే ఇంకా చెప్పక్కర్లేదు. మన గిరిబాబాయ్తో నాకు ఈరోజు ఇంటర్వ్యూ చేసే అదృష్టం కలిగిందంటే thanks అన్న.
అయ్యయ్యో, Thanks for introduction.
అన్న ఈరోజు మన సూర్య అన్న బకాల దానాలాల్ బహార్ అన్నీ తెలుసు. ఈరోజు coffee day opening వచ్చారు, మీకు ఎలా అనిపించింది? మీ వర్డ్స్లో, రెండు వర్డ్స్లో నేను వినాలని ఉందన్న.
యా, kuwait లో కల్లా చాలా అంటే బిజినెస్ మ్యాన్లు చాలామంది అందరూ పరిచయం ఉండేవాళ్ళు అనమాట.
అవును
సో సూర్యకి ఒక డిఫరెంట్ స్టైల్ ఉందన్నమాట. అంటే telugu వాళ్ళకి కొంచెం యూనిక్గా వెళ్ళాలి అనేది.
ఓకే
దనాల్ బహార్ కానీ, బకాలా విషయంలో వస్తే సూర్యనాని బకాలా ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా రన్ చేశారు. సో ఇప్పుడు ఒక కొత్త కాన్సెప్ట్తో coffee day అంటే కాఫీకి ఒక telugu వాళ్ళకంటూ ఒక అడ్డలాగా అనుకో.
ఓకే
సో కాబట్టి సాల్మియా ప్రాంతంలో బ్లాక్ 10లో ఇలా ఒక మంచి ప్లేసు, ఆహ్లాదకరంగా మంచి వాతావరణం, అంటే కొంచెం స్పేసియస్గా ఉంది. కాఫీ షాప్ కూడా ఉంటే అంటే చాలామంది వచ్చి కూర్చోవడానికి ఇలాంటి టిఫిన్లకి వాటికి కూడా చాలా మంచి ప్లేస్ అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను సాల్మియా బ్లాక్ 10లో.
ఓకే అన్న, thanks అన్న.
Okay, thank you, thank you. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే లెఫ్ట్ చూస్తే కనపడదు.
దవాని లెఫ్ట్ తీసుకుంటే కనపడుతుంది. సో అది ఫ్రెండ్స్ నేను చెప్పాల్సిన డైలాగ్ మన బాబాయ్ చెప్పడం జరిగింది. సో ఇప్పుడు వీళ్ళందరూ అన్నం తిన్న తర్వాత కాఫీ తాగుతారు. కాఫీ ఎలా ఉంది సార్?
చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది.
తీయగుంది. సో అదే ఫ్రెండ్స్ కాఫీ ఎలా ఉంది బ్రదర్?
బాగుంది.
బాగుంది బ్రదర్. కాఫీ అన్న ఆ కాఫీ
ఎక్సలెంట్గా ఉన్నది.
నేను నీళ్ళు తాగుతానన్నా.
ఎలా ఉంది సార్? మీ కాఫీ మీకు ఎలా ఉంది?
బాగుంది. మా కాఫీ కాదు ఇది,
అదే అదే అది పాలతో మీరు చేశారనమాట.
లేదా మామూలు బెల్లం వేసి చేపించినాను.
సో ఇందాక అన్న ప్లీజ్ నా ప్లీజ్ welcome అన్న, నా రండి అన్న. ఈరోజు అన్న నాకు ఒక మంచి హెల్ప్ చేసినాడు అనమాట. సార్ కెమెరా ఈ పక్క తిప్పండి.
అన్న ఒక చిన్న తరహా పరిశ్రమలకు CEO అనమాట.
ఈయన అన్న ఇందాకనే ఒక మంచి పని చేసినాడు అనమాట. నేను అన్నం తింటా అంటే నన్ను ఎవరు గమనిలా, సూర్యన్న కూడా గమనిలా. ఆయన వచ్చి అదే పనికి బాటిల్ పెట్టింది కాక బాటిల్ మూత తీసి పెట్టినాడు. సో అది చాలా అసలు పద్ధతి కలమైన విషయం.
నేను నిన్ను గమనించేదానికి ఏమన్నది బస్సు, నువ్వు నీ రెస్టారెంట్లో నువ్వు తినేదానికి నేనేంది నిన్ను గమనించేది?
బా ఈ మాటకి నేను ఇంకా వెళ్ళిపోవాల్సి వస్తుంది, టైం అయిపోయింది, పొద్దున్న డ్యూటీ ఉన్నది.
నేను అంటే నేను మామూలుగా ఇప్పుడు అది పార్సల్ అయితే లేదు, పార్సల్ అయితే లేదు.
అదే అదే చాలా అప్సెట్ అంతా బాగుంది కానీ ఆ పార్సల్ అంటే బాక్సులు ఒకరు లేకపోవడం వల్ల కొంచెం కొంతమంది కాదు నేను ఒక్కరిని హట్టేనా. సో నో ప్రాబ్లం, అయినా సరే మేము అల్యూమినియం ఫైల్ కానీ పెట్టుకోపోతాం రోజుల్లో. సో ప్లీజ్ రెండు మాటలు, అన్నం తిన్నారు ముందు కాఫీ తాగినారు, తర్వాత అన్నం తిన్నారు, మళ్ళీ కాఫీ తాగుతున్నారు. సో వీళ్ళు కడప లేకుంటే అది ఏంటారు కనుక్కో. అది రెండు మాటలు.
కాఫీ చాలా బాగున్నది.
కాఫీ తీయగుంది అలా. సో ఫ్రెండ్స్ ఈ క్వశ్చన్ నాకైతే మనసు లేదు అడగాలని, కానీ అయినా అడగాల్సి వస్తుంది, ఎందుకంటే ప్రేక్షకుల కోసం. సో వీళ్ళు మళ్ళీ వీళ్ళు ఇచ్చిన రివ్యూకు వీళ్ళ మాట వినాల్సి వస్తుంది అనమాట 2 నిమిషాలు. సో సూరి గారు గత కాలంలో మన ఏ పార్టీలో ఉన్నారనేది నాకైతే తెలీదు, ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారనేది మనం తెలుసుకుందాం.
నేను అన్ని పార్టీల్లో ఉన్నాను బస్సు.
అది అది అరేనా.
అదే.